హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రైతులందరికీ నమస్కారం. జై జవాన్, జై కిసాన్. రైతులేంది రాజ్యం లేదు, రైతు దేశానికి రాజు. ఇప్పుడే అందిన వార్త, రైతులకు పిఎం కిసాన్ -అన్నదాత సుఖీభవ 21వ విడత నిధులు విడుదల. ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ముఖ్య గమనిక, అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులను ఈ నెలలోనే విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి 20,000 ఆర్థిక సాయం అందజేస్తున్న సంగతి తెలిసిందే. అయితే అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పథకమైన పిఎం కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అమలు చేస్తుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా 2025 ఆగస్టు నెల ప్రారంభంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజన కింద రైతుల బ్యాంకు ఖాతాల్లో 7,000 రూపాయలు జమ చేశారు. ఈ పిఎం కిసాన్ యోజన 20వ విడత కింద 2,000 రూపాయలతో పాటుగా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం వాటా రూపాయలు 5,000 కలిపి రూపాయలు 7,000 జమ చేశారు. 47 లక్షల మందికి పైగా రైతుల బ్యాంకు ఖాతాల్లో ఈ సొమ్ములు జమ చేసినట్లు చెప్పుకోవచ్చు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నవంబర్ 19న, అంటే ఎల్లుండి 19వ తేదీన పిఎం కిసాన్ యోజన 21వ విడత డబ్బులు విడుదల చేయనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నవంబర్ 19వ తేదీన పిఎం కిసాన్ యోజన 21వ విడత నిధులను విడుదల చేయనున్నారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ విషయాన్ని ఓ ప్రకటనలో వెల్లడించారు. పిఎం కిసాన్ యోజన కింద దేశంలో 11 కోట్లకు పైగా రైతులకు రూపాయలు 2,000 రూపాయల చొప్పున బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నారు. 19న రైతుల అకౌంట్లలో జమ చేసే అవకాశాలున్నట్లు చెప్పుకోవచ్చు. అయితే అన్నదాత సుఖీభవ పథకం పూర్తి వివరాల్లోకి అయితే వచ్చినట్లయితే, రైతులకు పెట్టుబడి సాయం అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఈ పథకం అమలు చేస్తుందని చెప్పుకోవచ్చు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో రైతు భరోసా పేరు మీద ఈ తరహా పథకాన్ని అమలు చేసినట్లు చెప్పుకోవచ్చు. ఇక వైసీపీ ప్రభుత్వం రూపాయలు 13,500 చొప్పున రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయగా, తాము అధికారంలోకి వస్తే రూపాయలు 20,000 అందిస్తామని 2024 ఏపీ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఇచ్చిన హామీ ప్రకారం 2025 ఆగస్టు నెలలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత నిధులు విడుదల చేశారు. అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాపింగ్ వంటి ఇబ్బందులు ఎదుర్కొన్న రైతులకు ఆ ప్రక్రియలు పూర్తి చేసిన వెంటనే డబ్బులు అకౌంట్లలో జమ చేశారు. ఇప్పుడు రెండో విడత నిధులు కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు చెప్పుకోవచ్చు. అయితే మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 11,74,90,000 మందికి రైతులందరికీ ఈ సమాచారం చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే వినూత్నమైన సంక్షేమ పథకాల గురించి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ చూసి చూడట్లు వెళ్ళిపోకుండా మన ఛానల్ని లైక్ చేసి అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.